Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి మే ఒకటో తేదీన ఎవరైతే పెన్షన్ తీసుకోబోతున్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా మూడు శుభవార్తలు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మే నెల పెన్షన్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి ఖచ్చితంగా పెన్షన్ తీసుకునే టైంలో ఈ రెండు డాక్యుమెంట్స్ చూపిస్తేనే పెన్షన్ అయితే ఇస్తారండి. లేదంటే కనుక పెన్షన్ అయితే మీరైతే తీసుకోలేరండి. అది కూడా ఎందుకని కూడా చెప్తాను, ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అప్డేట్ అయితే ఇచ్చే అయితే ఉందండి. రాష్ట్రంలో విడో పెన్షన్స్ ఏవైతే ఉంటాయో వితంతు పెన్షన్స్ ఎనభై తొమ్మిది వేల పెన్షన్లు అయితే శాంక్షన్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. గతంలో ఎవరైతే ఆల్రెడీ దరఖాస్తులు చేసుకుని ఉన్నారో ఆ యొక్క దరఖాస్తులు ఏవైతే ఉంటాయో లిస్టులు నేమ్స్ ఉంటాయి కదండి, ఆ లిస్టులన్నీ కూడా తనిఖీలు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఎనభై తొమ్మిది వేలకు పైగా కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇక్కడ దీంతో పాటే మిగతా వారికి సంబంధించి అంటే రాష్ట్రంలో సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవడానికి చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇక దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవడానికి కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారండి. ఈ పెన్షన్కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అప్డేట్ అయితే ఇచ్చిందండి. కొత్త పెన్షన్లు అయితే వీళ్ళకి కూడా ఇవ్వాలని చూ సూచిస్తుంది అధికారులకి. ఇక్కడ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ప్రజెంట్ వీళ్ళకి మాత్రమే జరుగుతున్నాయండి. సో వీళ్ళకి జరిగిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా ఏంటంటే కొత్త పెన్షన్ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. అవి కూడా జూన్ జూలైకి సంబంధించి అయితే పెన్షన్లు అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి ఇక్కడ చెప్తుంది. అంటే జూన్ జూలైలో రిలీజ్ చేస్తే కనుక దానికన్నా ముందు మే నెలకి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే ఆల్రెడీ పెన్షన్ సంబంధించి వర్క్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే చేస్తున్నారండి. ఇక అదేవిధంగా ఈ పెన్షన్ సంబంధించి కూడా ఆల్రెడీ అప్లై చేసుకోమని అవకాశం ఇస్తే కనుక మే లాస్ట్ వీక్ ఏదైతే ఉంటుందో లాస్ట్ వీక్ నుంచి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి రాష్ట్రంలో సామాన్య భద్రత పెన్షన్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, దివ్యాంగ పెన్షన్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీరందరూ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా ముందుగానే రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక దివ్యాంగ పెన్షన్ తీసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ సదరం సర్టిఫికేట్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. దివ్యాంగ సర్టిఫికేట్ అయితే మీ దగ్గర ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ ఆల్రెడీ మీ దగ్గర ఉన్నటువంటి ప్రీవియస్ సర్టిఫికేట్ ఉంటే పర్లేదు, లేదంటే కనుక సదరం స్లాట్ అయితే బుక్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి అయితే దివ్యాంగ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ పొందాల్సి అయితే ఉంటుందండి. అప్పుడే మీకు దివ్యాంగ సర్టిఫికేట్ అంటే దివ్యాంగ పెన్షన్ అనేది రావడం జరుగుతుందండి. లేదంటే కనుక రాదండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి వయసు అనేది యాభై సంవత్సరాలు వస్తే చాలండి. వీరికైతే రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ అయితే ఇవ్వబోతుందండి. ఇక రాష్ట్రంలో ఈ తరహాలో చూసుకుంటే కనుక చాలామంది కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి రెడీగా అయితే ఉన్నారండి. ఆల్రెడీ గతంలో చూసుకున్నా కూడా గత ప్రభుత్వం వెళ్ళేటప్పటికే చాలామంది పెన్షన్ సంబంధించి అప్లై చేసుకుంటూ అయితే ఉన్నారండి. ఆ లిస్టులు కూడా ప్రభుత్వం దగ్గర అయితే ఉన్నాయండి. ఆల్రెడీ గతంలో ఎంతమంది అయితే ఎలిజిబిలిటీ అయిన లబ్ధిదారులు ఉన్నారో ఆ లిస్టులన్నీ కూడా ప్రభుత్వం గ్యాదర్ చేస్తుందండి. అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో సో మైనస్ చేస్తుందండి. ఆల్రెడీ అప్లై చేసుకున్న వారికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటే కనుక మళ్ళీ వారి దగ్గర నుంచి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకోరండి. ఎవరైతే అప్లై చేసుకున్న అప్లై చేసుకున్న చాలా వరకు వారి పెన్షన్ రిజెక్ట్ అయినాయో ఆ రిజెక్షన్ కూడా ఇక్కడైతే చూస్తారండి. ఇప్పుడు మీరు అప్లై చేసుకునేటప్పుడు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఇక్కడ అన్నీ చెక్ చేస్తారండి. చాలా కఠినతరంగా కూడా ఇక్కడ చెక్ చేసి వారికైతే పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే రాష్ట్రంలో ఎనిమిది లక్షల బోగస్ పెన్షన్లు, ఫేక్ పెన్షన్లు ఉన్నట్లు గుర్తించి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఆ యొక్క పెన్షన్లకు సంబంధించి నోటీసులు పంపారండి. డైరెక్ట్ నోటీసులు డైరెక్ట్ వారికి పంపారు. అదేవిధంగా సెల్ ఫోన్లు కూడా మెసేజ్లు పంపి వారి యొక్క పెన్షన్స్ అన్నీ కూడా ప్రతి ఊర్లోని ప్రతి జిల్లాలో కూడా వెరిఫై చేస్తున్నారండి. ఆ యొక్క దివ్యాంగ పెన్షన్కి సంబంధించి మాత్రమే ఈ యొక్క వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి. సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి అయితే ఇక్కడ చేయట్లేదండి. ఎందుకంటే దివ్యాంగ పెన్షన్ అనేది ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఇస్తారండి ఎలిజిబిలిటీ ఉన్న వారికి. ఎందుకంటే దివ్యాంగ సర్టిఫికేట్ చూపిస్తే కనుక వారికి అయితే ఇస్తారండి. ఆ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్లో ఎంత పర్సెంట్ ఉంది, నిజంగా వారికి ఈ యొక్క డిజబిలిటీ ఉందా లేదా అని ఆ సర్టిఫికేట్ చెక్ చేస్తున్నారు, మనిషిని కూడా చెక్ చేయడం జరుగుతుందండి. ఈ చెక్ చేసే ప్రాసెస్ కూడా డైరెక్ట్ ఏంటంటే ఎవరైతే డాక్టర్స్ ఉంటారో ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్స్ వాళ్ళే చెక్ చేస్తారండి. సో బయట వాళ్ళు ఎవరో కాదు, ఆ యొక్క సర్టిఫికేట్ అదేవిధంగా పర్సన్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ఏంటంటే డౌట్ ఉన్న ప్రతి ఒక్క పెన్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే చెక్ చేస్తుందండి. అయితే ఈ యొక్క చెకింగ్ ప్రాసెస్ అనేది మే నెలకు సంబంధించి అయితే క్లోజ్ అవ్వాల్సి అయితే ఉంది, కానీ క్లోజ్ అయితే అవ్వదని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుందండి. ఎందుకంటే ఏదైతే ఇక్కడ వెరిఫికేషన్ ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రొలాంగ్ అయితే సాగుతాయని చెప్తున్నారు. అంటే చాలా వరకు ఎంతవరకు అయినా సరే ఇది ఎంతమంది అయితే చెక్ చేయాలో అంతమంది కూడా చెక్ చే చెక్ చేసేంతవరకు కూడా జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి దివ్యాంగ పెన్షన్లు మాత్రమే చెక్ చేస్తున్నారు. ఎందుకంటే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది కాబట్టి. ఇక మిగిలిన వారికి సంబంధించి అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. సామాన్య భద్రత పెన్షన్స్ ఏమైనా తనిఖీలు చేస్తారంటే చాలా వరకు అవసరం లేదు అని చెప్పేసి ఇక్కడ ఏంటంటే నిర్ధారించడం జరుగుతుంది. వరకు ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి పెన్షన్ పొందారన్న అభియోగాలు అయితే ఉన్నాయి. దానికి సంబంధించి అయితే చెకింగ్లు అయితే జరుగుతున్నాయండి. ఇక దీంతో పాటే రాష్ట్రంలో ఏదైతే మే నెలకు సంబంధించి పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి చూసుకుంటే కనుక ఖచ్చితంగా పెన్షన్ తీసుకునే టైంలో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారి యొక్క పెన్షన్ కార్డు అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఆధార్ కార్డు అనేది చూపించాల్సి అయితే ఉంటుందండి పెన్షన్ తీసుకునే టైంలో. సో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో డైరెక్ట్ మే ఒకటో తేదీన ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల కూడా పెన్షన్ల పంపిణీలు అయితే జరుగుతాయి. యథావిధిగా ఎంప్లాయీస్ అందరూ కూడా, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా సో కొత్త డివిజన్స్తో వచ్చి మీ దగ్గరికి వచ్చి అయితే పెన్షన్లు పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి.
ఎవరైతే పెద్దవారు ఉంటారో, అంటే వయసులో పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా సో థమ్స్ అరిగిపోయినా కూడా వారి ఫింగర్స్ థమ్స్ వేయలేకపోతున్నా, పడకపోయినా చాలా ఇబ్బంది పడుతున్నా ఇలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సొల్యూషన్ అయితే తీసుకొచ్చిందండి. గతంలో చూసుకుంటే కనుక సర్వర్ పనిచేయక చాలామందికి పెన్షన్ కూడా పంపిణీ చేసేవారు కాదు, చాలా టైం అయితే తీసుకునేవారు. అయితే ఇప్పుడు ఏంటంటే కొత్త సాఫ్ట్వేర్స్ అయితే ఇన్స్టాల్ చేసి కొత్త డివైస్లు అయితే అందరికీ కూడా ఇచ్చారండి, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరికి కూడా. ఆ యొక్క డివైసెస్లో మీరైతే తంబు అయితే చాలా తక్కువ ఇలా టచ్ చేసినా కూడా మీకైతే పెన్షన్ అనేది మంజూరు అవుతుందండి, యాక్టివ్ అవుతుంది ఇది. సో ఈ రకంగా ఏంటంటే కొత్త డివైసులతోనే పంపిణీ అయితే చేస్తారు. ఉడై సాఫ్ట్వేర్స్ అయితే ఇన్స్టాల్ చేశారు కాబట్టి ఇటే మీకు ఎటువంటి ఆటంకాలు కూడా రాకుండా అయితే పెన్షన్ పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి సంబంధించి కూడా ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు అయితే చూపించి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు కాబట్టి కంపల్సరీ చూపించాలి. ఇక దివ్యాంగులు ఎవరైతే హాస్టల్స్లో ఉండి చదువుతుంటారో, దూర ప్రాంతాల వారు వేరే ఊర్లో హాస్టల్స్లో ఉండి చదువుతుంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఏంటంటే ఇక్కడ వారి యొక్క బ్యాంక్ అకౌంట్లు అయితే తీసుకుంటూ అయితే ఉన్నారండి. సో వారికి డైరెక్ట్ అకౌంట్లు అయితే వేస్తారండి. సో పెన్షన్ పంపిణీ చేసే రోజు ఏదైతే ఉందో అదే రోజులో వారికి అయితే డైరెక్ట్ ట్రాన్సాక్షన్ అనేది కంప్లీట్ అయిపోద్దండి. వారికి డైరెక్ట్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయి. అదే రోజు కూడా మీరైతే మెసేజెస్ చూడొచ్చు. ఒకవేళ మెసేజ్లు రాకపోయినా కూడా చాలా వరకు అయితే డబ్బులు అయితే అకౌంట్లో అయితే పడిపోతాయండి. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటూ అయితే ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ ఇచ్చే టైంలో దానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసి అయితే ఉండాలండి. అప్పుడు మీకు అయితే అకౌంట్లో అయితే డబ్బులు వస్తాయండి. లేదంటే కనుక దేనికైతే ఎన్పిసిఐ లింక్ అయినాయో దాంట్లో అయితే పడతాయండి. గుర్తుపెట్టుకోండి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారు. ఇక మిగిలిన వారందరూ కూడా పెన్షన్ పంపిణీ చేసే టైంలో రాష్ట్ర ప్రభుత్వం పలు జాగ్రత్తలు అయితే తీసుకుంది. సో అందరికీ కూడా ఎవరికైతే పెన్షన్ ఇవ్వాలో వారికైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. రాష్ట్రంలో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కొత్త పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇస్తుందండి. అంటే మే ఎండింగ్ నుంచి కూడా అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తే కనుక జూన్ జూలై సంబంధించి అయితే అందరూ కూడా కొత్త పెన్షన్లు అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే సో కంపల్సరీ ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఆధార్ కార్డు అనేది రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటే కనుక యాభై సంవత్సరాలు ఏజ్ అనేది యాక్యురేట్గా ఉండాలి. మార్పులు చేర్పులు ఏమైనా చేసినట్లయితే కనుక, వయసులో ఏమైనా చేంజ్ చేసినట్లయితే కనుక కంపల్సరీ ఆధార్ హిస్టరీ అనేది తీసుకుంటారండి. సో ఎందువల్ల మీరు మార్చారు, సో ఏ సర్టిఫికేట్ అనేది పెట్టారు, ఇట్లాంటివన్నీ చెప్పాల్సి అయితే ఉంటుందండి. దానికి సంబంధించి ఆధార్ హిస్టరీ అనేది మీరైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే రేషన్ కార్డు అయితే ఉండాలండి. రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలండి. రేషన్ కార్డు ఉన్నవారికి త్వరగా అయితే పెన్షన్ శాంక్షన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే caste income date of birth certificates అయితే ఉండాలండి. ఇవి కూడా మీరు ముందుగానే అప్లై చేసుకుంటే అయితే మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇక దీని తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, అదేవిధంగా దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేటు ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక విద్యార్థులు అయితే కనుక బ్యాంక్ అకౌంట్ కూడా రెడీ చేసుకోండి. ఎవరైతే దివ్యాంగుల్లో విద్యార్థులు ఉంటారో హాస్టల్స్లో చదువుతున్న వారు వారు బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. ఈ రకంగా ఈ డాక్యుమెంట్స్ ఉంటే కనుక కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే మీకైతే ఎలిజిబిలిటీ అవుతారండి కంపల్సరీ. ఇక దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని ఎలిజిబిలిటీలు అయితే చెక్ చేస్తుంది, కొన్ని రూల్స్ రిక్వైర్మెంట్ చూసి. సో రిక్వైర్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటే కనుక పర్ఫెక్ట్గా మీకైతే కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ అవుతాయండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు, ఇక దివ్యాంగ పెన్షన్ అయితే కనుక ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.